Hi friends, welcome to my channel little sisters vlogs. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ అనేది ఎలా తయారు చేయాలో చూస్తామండి. ముందుగా ఎగ్ కర్రీకి కావాల్సింది చూద్దామండి. నేనైతే ముందుగా ఒక 7 ఆనియన్స్ తీసుకొని సన్నగా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలానే ఎగ్స్ తీసుకున్నాను. అంతే అండి, ఈ కర్రీకి ఇంకేం అవసరం లేదు. ఉప్పు, పసుపు, కారం అంతే అండి. ఎగ్స్ని అయితే నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. ఎగ్ అనేది మనం ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇదే విధంగా అన్ని ఎగ్స్ కట్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఎగ్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్ కర్రీ తయారీ విధానాన్ని చూద్దామండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు అనేది చిటపటలాడిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్ అనేది బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీకి ఆనియన్ బాగా వేగడం అనేది ఇంపార్టెంట్ అండి. ఆనియన్ వేగక ముందే ముందుగానే సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వలన ఆనియన్ అనేది త్వరగా ఫ్రై అయిపోతుందండి. చూడండి, ఆనియన్ అనేది ఇలా సాఫ్ట్గా అయింది. కలర్ కూడా చేంజ్ అయిపోవాలండి. పూర్తిగా బ్రౌన్ కలర్, బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ కర్రీకి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలాలు, ధనియాల పొడి, చింతపండు పులుసు ఏమీ యూజ్ చేయనండి. సింపుల్గా ఉప్పు, పసుపు, కారం అంతే అండి. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆనియన్ అనేది ఈ విధంగా ఫ్రై అయిపోవాలండి. ఇలా గుజ్జులాగా అయిపోతుంది వేగడంలోనే ఆనియన్ అనేది. ఆల్రెడీ ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకొని ఒక 2 నిమిషాలు అలా వేపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలండి. ఈ ఎగ్స్ అనేటివి లైట్గా అలా వేపుకోవాలి. ఇలా లైట్గా వేపుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఈ వాటర్లోనే ఉప్పు కారం అనేది కొంచెం చెక్ చేసుకోవాలండి. అంతే అండి. ఇలా సిమ్లో ఉంచేసి బాయిల్ చేసుకోవాలి. కర్రీ అనేది చుట్టూ ఆయిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలండి. ఈ విధంగా కర్రీలో వాటర్ పోసుకున్న తర్వాత ప్యాన్ పై మూత పెట్టుకొని చుట్టూ ఆయిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలండి. మధ్యలో మూత తీసి ఒక్కసారి చెక్ చేసుకుందామండి. కొంచెం చుట్టూ అనేది ఆయిల్ బయటకు వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.